హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అంటే చాలామంది కూడా budgies అయితే breeding అవ్వట్లేదని చెప్పి చాలామంది కూడా మనకు వాట్సాప్ మెసేజ్ కానీ లేదంటే చాలామంది కూడా మన కింద కామెంట్లు అయితే పెడుతున్నారండి. మేము తీసుకొచ్చి 1 మంత్ అవుతుంది, 2 మంత్స్ అవుతుంది, 3 మంత్స్ అవుతుంది అని చెప్పేసి. కానీ అంటే మీరు చెప్పిన వీడియోస్ అన్నీ కూడా మేము ట్రై చేస్తున్నాం భయపడి ఎటువంటి యూజ్ అయితే లేదంటున్నారు. దాని గురించి అయితే ఈరోజు వీడియో చేయడం జరుగుతుందండి. వీడియో అయితే కంపల్సరీ కూడా మీరు అనేది వీడియో కన్నా లైక్ చేయండి, అలాగే కింద కామెంట్ చేయండి. అలాగే ఏంటంటే నెక్స్ట్ ఏంటంటే మన ఛానల్ కానీ వీడియోస్ కానీ మీరు ఫస్ట్ టైం చూస్తే డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మీకు అయితే వివరంగా చెప్తాను మీకు అనేది. ఫస్ట్గా ఏంటంటే మనం breeding చేసేటప్పుడు ఏంటంటే మనకు అనేది పక్కా breeding పేరు కావాలనుకున్నప్పుడు ఏంటంటే మనం ఫస్ట్ కొనడానికి వెళ్తాం కదండి, షాప్స్ కానీ లేదంటే పెట్ షాప్స్ కానీ లేదంటే అక్వేరియం షాప్స్లో మ్యాక్సిమం ఏంటంటే అక్కడే దొరుకుతాయండి బోర్డ్స్ అనేవి. అక్కడికి వెళ్తాం మనం అనేది. నేనేం చెప్తానంటే ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మీరు ఆ మేల్ ఫీమేల్ తీసుకొచ్చిన తర్వాత బీడ్ అయ్యి అవి ఎగ్స్ పెట్టి నెక్స్ట్ టైం పిల్లలు చేసే చాలా టైం పడుతుంది మీకు అనేది. ఇప్పుడు మీరు అందరూ అడిగింది ఏంటంటే మాకు అనేది తీసుకొచ్చి నెల రోజులు అయిపోవాలి అంటున్నారు. కానీ నెల రోజులు అవ్వాలంటే డెఫినెట్గా నేను చెప్పినట్టు మీరు చేస్తే డెఫినెట్గా నెల రోజులు అయితే అవుతుంది. ఎలాగంటే మీకు అనేది ఫస్ట్గా మీరు షాప్కి వెళ్తారు కదండి, షాప్కి వెళ్ళిన తర్వాత అక్కడ చూడండి ఒక మేలు ఫీమేల్ అంటే మీరు కేసుకి మామూలు కేసు చూస్తారు కదా అక్కడ షాపులు అనేది కేసు రేటు దాదాపుగా ఒక 30 జతలు కానీ లేదంటే ఒక 20 జతలు ఉంటాయి. అందులో అనేది ఒక మేలు ఫీమేల్ అనేది కంపల్సరీ కిస్సింగ్స్ అయితే అవుతూ ఉంటాయి. చూడండి, బాగా గమనించండి. నేను కూడా ఒకసారి కొత్తలో ఏంటంటే నేను స్టార్టింగ్ ఏంటంటే ఎలా ఎక్వేరియం షాప్స్ కానీ లేదంటే పెట్ షాప్స్కి వెళ్ళి అందులో మేలు ఫీమేల్ అనేది ఏదో కిస్సింగ్స్ అయితే చేసుకుని నెక్స్ట్ ఏంటంటే రెండు ఏది దగ్గరగా ఉంటున్నాయి దాన్ని తెచ్చుకునేవాడిని. అంటే ఏంటంటే ముందుగానే కేసులు అనేది breeding అనేది స్టార్ట్ చేయడానికి రెడీగా ఉన్నాయి. అలాంటి మనం తెచ్చుకున్నాం అనుకోండి, వెంటనే మన ఇంటికి వచ్చిన తర్వాత ఒక నెల రోజులు లేదా 2 నెలలు అనేది ఎగ్స్ అనేది వేసేస్తాయి. ఎలా కాకుండా ఏంటంటే ఒక మేలు ఫీమేల్ ఎటువంటి సంబంధం లేకుండా మనం తెచ్చుకున్నాం అనుకోండి టైం పడుతుంది, కానీ breeding అవుతుంది కానీ టైం పడుతుంది. ఇంకా మనకు అనేది టైం వేస్ట్ అనేది చాలామంది బాధపడుతున్నారు. ఏంటంటే మాకు అనేది 1 మంత్లో అయిపోలేదు, 2 మంత్స్లో అయిపోవాలంటే మాత్రమే డెఫినెట్గా అనేది మనం అనేది షాప్లో కొనుక్కున్నట్టు మాత్రం కంపల్సరీ కూడా మనం వెయిట్ చేయాలి. మనం వెయిట్ చేస్తేనే మనకు అనేది తెలుస్తుంది ఏది మేలు ఏది ఫీమేల్ అనేది రెండు కిస్సింగ్స్ అవుతుంది అని చెప్పి. కిస్సింగ్స్ అయ్యామనుకోండి షాపులను అడగండి, ఇది మేలు ఫీమేల్ అడగండి. ఎందుకంటే ఒకవేళ మీకు కానీ తెలిసిన అనుకోండి మేలు ఫీమేల్ అని వెంటనే తీసేసుకోండి. లేదు మీకు తెలియపోయింది అనుకో షాపులు అడగండి, అన్న ఇది మేలు ఫీమేల్ అంటే డెఫినెట్గా చెప్తారు కాబట్టి తెలుసు కాబట్టి మేలు ఫీమేల్ అనేది వాళ్ళు చెప్పారు అనుకోండి వెంటనే తీసేసుకోండి. అది తీసుకున్న తర్వాత మీరు వెంటనే breeding సంబంధించిన సామాన్లు కూడా తీసుకోవాలి. సామాన్లు అంటే పెద్ద వస్తువులు ఏం కాదండి, కట్లు బోన్ అయితే కట్లు బోన్, లేదంటే మీరు అనేది క్యాలసూత్రులు తీసుకోవాలి. తీసుకొచ్చిన వెంటనే మీరు అనేది ఆ కిస్సింగ్స్ అయిన బోర్డ్స్ ఏంటంటే మీరు అనేది ఇంకా breeding రెడీగా ఉన్నట్టు. మీ ఎలాగ మైండ్ ఫస్ట్ అనేది అది మైండ్లో ఫిక్స్ అయిపోవాలి. ఇంకా అది కిస్సింగ్స్ అవుతుందంటే డెఫినెట్గా అనేది breeding రెడీగా ఉన్నట్టు. మీరు ఏం చేస్తారో తీసుకొచ్చిన తర్వాత మీ కేజీని కంపల్సరీ పాట్ పెట్టేయండి ముందుగానే. పాట్స్ పెట్టిన తర్వాత ఈ రెండు వదిలేస్తారు అనుకోండి, వదిలేసిన తర్వాత మీరు కట్ల బోన్ లేదంటే క్యాల్షియం సూత్రం కానీ రెండిట్లో అయితే పెట్టేసి నెక్స్ట్ అంటే మీరు కంటిన్యూగా అంటే ఈ రోజు మీరు కొత్తిమీర వేస్తారు అనుకోండి, రేపు అనేది మీరు అనేది తోటకూర వేయండి. అలాగా మీరు అనేది రోజు విరిచి అదే రోజు ఈ రోజు ఇది నెక్స్ట్ రోజు అది అలా ఎలా వేసుకుంటే ఆకుకూరలు అనేది మీకు అనేది తోటకూర అనేది ఏంటంటే breeding పనిచేస్తుంది, అలాగే మీకు అనేది కొత్తిమీర కూడా breeding పనిచేస్తుంది. ఈ రెండు కూడా మీరు వేసుకున్నారు అనుకోండి కంటిన్యూగా అనేది ఈ రోజు ఇది వేసి మరుసటి రోజు వచ్చి అది వేసుకొని అలా వేసుకుంటూ ఉంటే మీకు అనేది డెఫినెట్గా వారం రోజులు అనేది మీకు అనేది డెఫినెట్గా అనేది రెండు కూడా బాగా కిసింగ్స్ అయ్యి పాట్ చెకింగ్ అయితే జరుగుతుంది కంపల్సరీ కూడా. మీకు కావాలంటే ఒక్కసారి ట్రై చేయండి నా మాటని. మీకు ఏంటంటే నెల రోజులు 2 నెలలు breeding అయిపోయిన వాళ్ళు మాత్రం కావాలనుకుంటే మాత్రం కంపల్సరీ కూడా మీరు షాప్కి వెళ్ళండి. షాప్కి వెళ్ళి షాప్లో చూడండి ఏది కిస్సింగ్స్ అవుతున్నాయో. షాప్లో అడగండి, ఒకవేళ మీకు తెలియకపోతే మేల్ ఫీమేల్ అని వాళ్ళు డెఫినెట్గా చెప్తారు. చెప్తే మాత్రం వెంటనే తీసేసుకోండి. తీసుకొచ్చుకొని మీరు చక్కగా అనేది బీడింగ్ చేసుకోవచ్చు. మీకు ఈజీగా బీడింగ్ అయితే అవుతుంది. అంటే మీరు ఒక మేల్ ఫీమేల్ తెచ్చుకొని అది కలిసి అంటే కొన్ని కొన్ని టైం పడుతుంది. ఎందుకంటే ఒక మేల్ ఫీమేల్ అనేది అది అర్థం చేసుకోవాలి. ఏం కోళ్ళు కాదండి, మనకి ఏంటంటే చాలామంది కూడా కోళ్ళలాగా అనుకుంటున్నారు. తీసుకొచ్చిన వెంటనే పెట్ట కొంచెం మళ్ళీ క్రాసింగ్ అయిపోతాయి కదా అనుకుంటున్నారు. అలాగే అవదండి. లవ్ బర్డ్స్ అనేది ఏంటంటే ఒక మేల్ ఫీమేల్ అనేది కంపల్సరీ అవి లవ్ చేసుకున్న తర్వాత మాత్రమే కిస్సింగ్స్ అయ్యి నెక్స్ట్ ఏంటంటే మీకు అనేది అవి బీడింగ్ అయ్యి ఎగ్స్ పెట్టి అప్పుడు పిల్లలు చేస్తాయి. ఎంత ప్రాసెస్ అయితే ఉంటుంది. ఎలా కాకుండా మనం తెచ్చిన నెల రోజులు 2 నెలలు అయిపోయింటే మాత్రమే ఫస్ట్ అది బీడింగ్ పేరు తెచ్చుకోవాలి. కానీ బీడింగ్ పేరు అనేది సాధారణంగా ఎవరు అమ్మరు కదండి మీకు అనేది. అందువల్ల ఏంటంటే కొన్ని కొన్ని అనేది షాప్కి వచ్చినప్పుడు మీకు తెలుస్తూ ఉంటుంది. అవి కిస్సింగ్స్ అవుతున్నాయంటే అవి బీడింగ్ రెడీ ఉన్నట్టు మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సింపుల్గా అయితే మీకు చెప్పాను. అలాగే వీడియో కూడా చాలామంది కూడా కొంచెం లెంత్ ఎక్కువైపోతుంది భయ్యా అని చెప్తున్నారు. అందువల్ల వీడియో కూడా కొంచెం లెంత్ అయితే తగ్గిస్తానండి. మ్యాక్సిమం అంటే 6 minutes బాగా పెట్టడం జరుగుతుంది మీకు పైనుంచి అనేది. అలాగేంటంటే ఇక పైన నేను డైరెక్ట్ ఫేస్ క్యామ్ వీడియోస్ చేస్తూ ఉంటాను. చాలామంది అడుగుతున్నారు భయ్య ఏంటంటే మీది అనేది కేసులు అయితే బాగా చిన్నవైపోయి చిన్నవైపోయి అని చెప్పేసి. నిజంగా నేను మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నాకు చాలా పెద్దగా చేయాలనిపిస్తుంది ఈ ఫామ్ అనేది. బట్ మనది ఫామ్ కాదు కదండి, జస్ట్ అంటే హోమ్ బీడింగ్ మీకు ఇంప్రెషన్ అవ్వడం కోసం మాత్రమే గత 7 సంవత్సరాల నుంచి నేను నేర్చుకునేవి, నెక్స్ట్ ఏంటంటే నా దగ్గర జరిగినవి అన్నీ కూడా మీకు చెప్పడం జరుగుతుంది. ఈసారి మాత్రం డెఫినెట్గా అనేది అలా ట్రై చేయండి. కంపల్సరీ కూడా మీ దగ్గర బీడింగ్ అవుద్ది, నెల రోజుల్లో బీడింగ్ అవుద్ది ఈసారి కంపల్సరీ. అలాగే కొంతమంది అడుగుతున్నారు భయ్య మా దగ్గర ఎగ్స్ పెడుతున్నాయి కానీ ఎగ్స్ పిల్లలు అవ్వట్లేదు అంటున్నారు. మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ ఎగ్ పెడద్ది కదండి, ఫస్ట్ ఎగ్ పెట్టిన తర్వాత మీరు డిస్టర్బ్ అయితే చేయొద్దు, అది నెక్స్ట్ ఎగ్ పెడుతుంది. చాలామంది ఇదిగో అడుగుతున్నారు భయ్య ఏంటంటే ఒక రోజు ఎగ్ పెట్టింది కదా భయ్య, ఈరోజు ఎగ్ పెట్టింది మళ్ళీ ఎన్ని రోజులకి ఎగ్స్ పెడుతుంది అడుగుతున్నారు. అది రెండు రోజు విడిచి రోజు పెడుతుందండి ఎగ్స్ అనేది. ఎలాగంటే పిల్ల కూడా రోజు విడిచి రోజే చేస్తుంది పిల్ల కూడా. కానీ డెఫినెట్గానే ఎగ్ అనేది కంపల్సరీ పెడుతుంది. ఈ రోజు ఎగ్ పెట్టింది అనుకోండి, రేపు గ్యాప్ ఇచ్చి ఎల్లుండి కంపల్సరీ ఎగ్ పెడుతుంది. అలా ఎగ్ పెట్టదని అంటే మీకు అనేది కారణం ఏంటంటే మీరు డిస్టర్బ్ చేయడం కానీ లేదంటే ఆ బర్డ్స్ కానీ ఏదో డిస్టర్బ్కి గురయ్యని అర్థం మీకు అనేది. మీకు ఎందుకంత క్లారిటీగా చెప్తున్నానంటే ఒక్కసారి బీడింగ్ అయిన తర్వాత డెఫినెట్గా బీడింగ్ అవుద్ది, ఒక మేల్ ఫీమేల్ అనేది డెఫినెట్గా బీడింగ్ అవుద్ది. కానీ అది ఏదైనా డిస్టర్బెన్స్ అయిందనుకోండి, మేల్ కానీ ఫీమేల్ కానీ మ్యాక్సిమం అనేది మేల్ డిస్టర్బ్ అయినా ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. కానీ ఫీమేల్ డిస్టర్బెన్స్ అవుతే మాత్రాన కంపల్సరీగా ఎగ్స్ అయితే పెట్టదండి. ఇంకా నెక్స్ట్ ఎగ్స్ పెట్టకపోవడంతో పాటు లో ఉన్న ఎన్ని అయితే ఎగ్స్ పెట్టింది అన్ని ఎగ్స్ కూడా కొద్ది రోజులు కొంచెం బయట తోసడం జరుగుద్దండి. దయచేసి ఎవరైనా ఎగ్స్ పెడితే మాత్రం దయచేసి, అంటే కొన్ని వీడియోలు చూస్తున్నారు మీరు, చూసింటే మేము కొంచెం చేతితో తీసుకుని ఎగ్స్ చూడొచ్చు అంటే అవి అన్ని బోర్డ్స్ కూడా ఒప్పుకోవండి. ఇప్పుడు ఏంటంటే వేల బోర్డ్స్ ఉంటాయి వాళ్ళ దగ్గర. ఇప్పుడు అందులో ఇప్పుడు 10 గుడ్లు పోయినా పెద్ద ప్రాబ్లం లేదు. కానీ మీ దగ్గర అనేది ఒక 2 పేర్లు 3 పేర్లు ఉంటాయి. ఆ 2 పేర్లు 3 పేర్లు అనేది మనం 2-3 ఎగ్స్ పెడితేనే మనం పెద్ద ఆనందంగా ఫీల్ అవుతాం. ఇప్పుడు ఆ 2-3 ఎగ్స్ పెట్టినప్పుడు ఏంటంటే పిల్లలు చేయకపోతే ఎలా ఉంటుంది బాధ, ఆ బాధని మీకే తెలియాలి. ఇప్పుడు చాలామంది కామెంట్ పెడుతున్నారు కదా, భయ్యా మా దగ్గర పిల్లలు చేయలేదు, ఆ బాధ మీకే తెలియాలి. దాన్ని బట్టి ఆ బాధ అనేది మీకు రాకుండా ఉండాలంటే మీరు మాత్రం ఎగ్స్ పెడితే మాత్రం ఎటువంటి డిస్టర్బెన్స్ చేయకండి. ఎగ్స్ అనేది అవి పిల్లలు అవుతాయి, అవి చక్కగా ఎగ్స్ పెడితే చక్క చక్కగా పిల్లలు చేసేస్తాయి హ్యాపీగా అనేది మీకు అనేది. మీకు వీడియో అర్థమైంది అనుకుంటానండి. ఈసారి మాత్రం మీ దగ్గర తొందరగా బీడింగ్ అవ్వాలంటే మాత్రాన మీరు బ్రీడింగ్ పేరు తెచ్చుకోవాలి. బ్రీడింగ్ పేరు అయితే ఎవరు అమ్మరు కాబట్టి మీరే షాప్కి వెళ్ళి చక్కగా అనేది బ్రీడింగ్ పేరు మీరు అనేది మీరే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఏది కిస్సింగ్స్ అవుతుందో దాన్ని తెచ్చుకొని చక్కగా బ్రీడింగ్ అయితే అవుతుంది. డెఫినెట్గా అడగండి. కిస్సింగ్స్ ఏంటంటే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మేలు ఫీమేల్ కూడా కిస్సింగ్స్ అవుతాయండి. అలాగే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మేలు మేలు కూడా మామూలు కిస్సింగ్స్ అవుతాయి. అలాగే ఫీమేల్ ఫీమేల్ కూడా మేత తినిపించుకుంటాయి. దయచేసి మాత్రాన కిస్సింగ్స్ అయ్యేటప్పుడు మాత్రాన మీకు తెలిస్తే మేలు ఫీమేల్ మీరు తీసుకోండి, లేదంటే డెఫినెట్గానే షాపుల్లో అయితే అడగండి, ఇది మేలా ఫీమేల్ అడగండి, వాళ్ళు కంపల్సరీ చెప్తారు. ఎందుకంటే మేల్ ఫీమేల్ తెలుస్తుంది కాబట్టి చెప్తారు. అలాగైతే తెచ్చుకోండి. అలా కాకుండా మీరు ఏదో కిస్సింగ్స్ అవుతున్నాయి కానీ తెచ్చేసుకున్నారు అనుకోండి, మీకు తెలియకపోవడం నెక్స్ట్ షాపులో అడగకుండా తెచ్చుకున్నారు అనుకోండి, అది డెఫినెట్గా ఒక్కోసారి కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనకు అనేది 2 మేల్స్ అవుతాయి, 2 ఫీమేల్స్ అవుతాయి. అలా కాకుండా కంపల్సరీ మీకు తెలియకపోతే షాపులు అడగండి, ఒకవేళ మీకు తెలిస్తే మీరు తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో మొత్తం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో ఎంత బాగా చేసినా సరే చాలామంది కూడా లైక్స్ చేయట్లేదు. ఇలా కింద కామెంట్ కూడా చేయండి వీడియో ఎలా ఉన్నదని. ఎందుకంటే నేను నాది పెద్ద ఫామ్ కాదు, బట్ ఏంటంటే నేను బోర్డ్స్ కూడా సేల్ చేయట్లేదు. కానీ బోర్డ్స్ అనేది నాకు ఇష్టం కాబట్టి, నేను 7 సంవత్సరాల నుంచి అనేది నాకు ఇష్టం కాబట్టి పెంచుకుంటున్నాను కాబట్టి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది తప్ప వేరే ఉద్దేశం అయితే ఏమీ లేదు. అందువల్ల చాలామంది కూడా భయ మీ నెంబర్ పెట్టండి, మీ నెంబర్ పెట్టండి అడుగుతున్నారు. బట్ నా నెంబర్ అనేది సార్ అనేది డిస్ప్లే పై చేయడం జరుగుతుందండి సార్ అనేది వీడియో మీద అనేది. అలాగేంటంటే నేను ఏం చెప్తానంటే నేను నెంబర్ పెట్టాను కదండి, దయచేసి ఏంటంటే ఎక్కువ ఫోన్ చేయకండి, వాట్సాప్ మెసేజ్ చేయండి. వాట్సాప్ మెసేజ్లో కంపల్సరీ నేను రిప్లై ఇస్తాను, కానీ టైం పడుతుంది, ఎందుకంటే నా పర్సనల్ వర్క్ అనేది వేరే అండి. బట్ ఏంటంటే నాకు ఇష్టం కాబట్టి యూట్యూబ్ ఛానల్ అనేది నెక్స్ట్ ఏంటంటే అలాగే నేను బోర్డ్స్ కూడా పెంచుతున్నాను కాబట్టి ఏదో జస్ట్ ఏంటంటే వీడియోస్ అనేది పెట్టడం జరుగుతుంది. నేను ఎందుకంటే లాస్ట్ టైం నేను ఫిషెస్ చేసినప్పుడు ఏంటంటే టైం పాస్ ఫోన్స్ అయితే ఎక్కువ వచ్చేయండి. అందువల్ల నేను నెంబర్ అడ్డం మానేశాను మన డిస్ప్లే మీద అనేది. మీరు ఇప్పుడు డిస్ప్లే మీద నెంబర్ ఎందుకు పెడుతున్నానంటే మీకు అనేది చాలామంది అడుగుతున్నారు, భయ్యా నెంబర్ పెట్టండి, కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కొంచెం ఏంటంటే మీతో మాట్లాడాలి బోర్డ్స్ గురించి అని. అందువల్ల అయితే మనం అనేది నెంబర్ పెట్టడం అయితే జరుగుతుందండి. దయచేసి టైం పాస్ అయితే ఫోన్ అయితే చేయకండి. ఏదైనా సరే నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి, కంపల్సరీ కూడా మీకు గంటలుగా 2 గంటలు కానీ నేను రిప్లై ఇస్తాను. మరీ సీరియస్ ప్రాబ్లం ఉంటే మీ బర్డ్స్కి ఏమైనా ఇంపార్టెంట్ సీరియస్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే మాత్రం అప్పుడు కాల్ చేయండి, డెఫినెట్గా నేను ఆన్సర్ అయితే చేస్తాను. కానీ మీకు మరీ మరీ చెప్తున్నాను, టైంపాస్ కాల్స్ అయితే చేయకండి, ఎందుకంటే నేను చాలా బిజీగా ఉంటాను వర్క్ అనేది. అందువల్ల ఏంటంటే okay friends, thank you watching.